Hi అండి, welcome to Sri Lakshmi Kitchen. ఈరోజు నేను మామిడి పండుతో ఐస్ క్రీమ్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. ఇలా ముందుగా ఒక మామిడి పండు తీసుకున్నాను. ఇది శుభ్రంగా కడిగేసి పీల్ తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇలా ముక్కల కింద కట్ చేసి బౌల్లో వేసి పెట్టుకోవాలి. ఇలా ఒక పక్కన పెట్టేసుకున్న తర్వాత నెక్స్ట్ ఒక స్టవ్ ఆన్ చేసి ఒక మందపాటి గిన్నె స్టవ్ మీద పెట్టుకోవాలండి. ఇలా నేను చిన్న కుక్కర్ పెట్టాను. ఒక హాఫ్ లీటరు ఫుల్ ఫ్యాట్ cream ఉన్న మిల్క్, ఫుల్ క్రీమ్ ఉన్న మిల్క్ వేసుకుని బాగా కాచుకోవాలండి. ఇవి ఒక పొంగొచ్చి ఎంతవరకు కాచుకోవాలి. అడుగునంటకుండా కలుపుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో. ఇలా కలుపుతూ బాగా తిప్పుకుంటూ మరిగించుకోవాలండి పాలు. చూడండి, ఇప్పుడు పాలు అనేవి పొంగొచ్చేస్తున్నాయి. మనం ఇలాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకునేటప్పుడే ఇప్పుడు మనం చూడండి పాలు ఎలాగా పైకి వచ్చేస్తున్నాయి. మనం మీగడ కట్టకుండా ఇలాగా ఒక పావు గంట బాగా మరిగించుకోవాలన్నమాట అండి. పాలు సగం అయ్యే వరకు మనం మరిగించుకోవాలి. ఇలా మరిగేటప్పుడే ఒక్క 3 స్పూన్లు షుగర్ వేస్తున్నానండి, సరిపోతుంది 3 స్పూన్లు. ఎందుకంటే మామిడి పండు స్వీట్గా ఉంటుంది కనుక 3 స్పూన్లు షుగర్ సరిపోతుందండి. ఇలా అంతా ఒకసారి కలిపేసుకోవాలి. కలిపేసుకుని బాగా ఇంకొక ఒక 10 నిమిషాలు బాగా మరిగించుకోవాలండి. ఇలా అంతా బాగా మరిగిపోయాక మనం స్టవ్ ఆపేసుకుని చల్లారనివ్వాలన్నమాట అండి. ఇవి ఇంతలోపు మనం మిక్సీ జార్ తీసుకుని ఈ మామిడికాయ ముక్కలన్నీ వేసుకుని ఒకసారి గ్రైండ్ చేసి తీసుకొస్తానండి. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేశాక ఇప్పుడు ఈ చల్లారిన పాలు ఇందులో వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ముందు ముక్కలతో పాటు ఇవి వేసేస్తే ముక్కలు ముక్కలుగా ఉండిపోతాయి. అందుకని మామిడి ముక్కలు మెత్తగా గ్రైండ్ అయ్యాక ఈ పాలు పోసుకోవాలి. ఇందులోనే వెనీలా ఎసెన్స్ వేస్తున్నానండి. మీరు మ్యాంగో ఎసెన్స్ అయినా వేసుకోవచ్చు. నా దగ్గర వెనీలా ఉంది, వేస్తున్నాను. ఎసెన్స్ ఏమీ లేని వాళ్ళు ఇలాచీ పౌడర్ అన్నా వేసుకోవచ్చు. పాలపైన మీగడ ఒక్క 3 స్పూన్లు వేసానండి. వేసి మెత్తగా గ్రైండ్ చేస్తాను. పల్స్ ఇచ్చుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి, కంటిన్యూస్గా గ్రైండ్ చేయకూడదండి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో, ఏదైనా ఒక బౌల్లో వేసుకుని మూత పెట్టేసుకోవాలండి. నా దగ్గర నేను ఇలా ఓపెన్ బౌల్లో వేసాను కనుక మిగిలింది ఇంకోండి లోటాలో వేస్తాను. ఇప్పుడు ఇలా ఓపెన్ బౌల్లో వేసాం కదండి. వేసాక ఇందులో మ్యాంగోస్ చిన్న చిన్ని ముక్కలుగా కట్ చేసినవన్నీ కూడా ఇందులో వేసేసుకోవాలండి. మనం ఐస్ క్రీమ్ తినేటప్పుడు ఈ ముక్కలు తగిలి చాలా బాగుంటుంది ఐస్ క్రీమ్ అనేది. ఇలా అన్నీ కూడా వేసేసుకున్న తర్వాత ఒక కవర్ తీసుకున్నానండి. చెప్పాను కదా ఓపెన్ బౌల్ అని, అందుకనేసి దీనికి మూత కింద ఇలా కవర్ పెట్టి రబ్బర్ బ్యాండ్లు పెట్టేస్తాను రెండింటికి. ఇలాగ కవర్ చేసి డీప్ ఫ్రిడ్జ్లో ఒక ఓవర్ నైట్ అంతా పెట్టాను. చూడండి, తెల్లారి తీసేసాను. ఈ కవర్ అనేది మొత్తం తీసుకోవాలండి.
చాలా బాగా ప్రిపేర్ అయ్యిందండి ఐస్ క్రీమ్ మటుకి. ఇలాగే మనం ఓవర్ నైట్ అంతా ఉంచితే మంచిగా ప్రిపేర్ అవుతుందండి. 6 to 7 hours సరిపోతుంది ఫ్రిడ్జ్లో. ఇప్పుడు మనం దీన్ని బౌల్లోకి డిష్ అవుట్ చేసి చూపిస్తాను చూడండి ఎంత బాగుందో ఐస్ క్రీము బాగా తయారైందండి. నేను ఒక బౌల్లో వేస్తున్నాను. ఇలా తీసుకోవడమేనండి ఐస్ క్రీమ్ అంతా కూడా మనం సర్వ్ చేసుకోవడమే బౌల్స్లో వేసుకుని. చూసారు కదా ఐస్ క్రీము నేను ముక్కల కింద వేసాను కదండి, ఆ ముక్కలు కూడా ఇందులో టేస్ట్ బాగుంటాయండి మనం ఐస్ క్రీమ్ తినేటప్పుడు తగులుతూ. ఇదిగోండి ఇలాగా ఇప్పుడు ఈ లోటాలో కూడా మనం ఒక ప్లేట్లో వేసేసుకుందామండి. ప్లేట్లో వేసుకుని ముక్కల కింద కట్ చేసుకోవచ్చు, లేకపోతే మనం స్పూన్తో కూడా తీసుకుని తినేయచ్చండి డైరెక్ట్. ఇదిగోండి నేను లోటాని బౌల్ నుంచి ప్లేట్లోకి తీసేస్తాను ఈ ఐస్ క్రీము. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. దీన్ని కట్ చేసుకుని ముక్కల కింద కూడా తినొచ్చు. ఇలాగే ప్రిపేర్ చేసుకోండి. నేను ఇంతకు ముందు ice cream, mango ice cream చేస్తాను, అది కూడా డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, కావాలంటే చెక్ చేయండి ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు. నా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for.